కలుగుతూ అందులో ప్రధానంగా నాగ సీతారాములు అన్నకు ఈ ప్రధాన రాష్ట్ర పిసిసి కార్యదర్శిగా పదవి పదవి లభించినందుకు ఆయనకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అన్న మాట్లాడండి.
మరియు పత్రికా విలేకరులకు, నా తోటి తెలంగాణ ఉద్యమకారులకు, మా ముస్లిం మైనార్టీ నాయకులకు అందరికీ తెలంగాణ ఉద్యమ అభినందనాలు. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. గారే నేను ఇప్పుడు జనరల్గా ఇక్కడ ఉన్న నాయకులు అందరూ మీ అందరూ ప్రతి ఒక్క లీడర్తోని ప్రతి ఒక్క పొలిటీషియన్తోని సంబంధాలు ఉన్నాయి. అయినా ఏ టైం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ సాపత వచ్చినా స్పందించే వ్యక్తి ఈ కనుసన్నలో కొత్తగూడెం నియోజకవర్గంలో ఎవడు లేడు, ఒక నాగ సీతారాములు గారు తప్ప. ఎందుకంటే దానికి ప్రత్యక్ష సాక్షి నేను నేను కూడా ఒక రెండు మూడు సార్లు.
నేను రెండే విషయాలు చెప్పదలుచుకున్నా. అన్న చెప్పిండు కాబట్టి చాలా బాగా చెప్పిండు ఇక్కడ పరిస్థితి గురించి. ఉద్యమకారులు ఒక దశలో ఉద్యమం చేస్తూ ఉంటే దిక్కుతోచని పరిస్థితుల్లో వీళ్ళు చేస్తూ ఉంటే జనాలు పిచ్చోళ్ళ లెక్క చూసినా కూడా పట్టు విడవకుండా ఉద్యమం చేసి టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా అదేంటన్నా అన్ని పక్షాలు చేసినాయి. సకల జనుల సమ్మె, సకల సకల జనుల సమ్మె స్థాయికి తీసుకొచ్చి ఉద్యమం చేసిన తర్వాతనే దీనికి ఊపు వచ్చింది. ప్రతి ఒక్కరు చేశారు. అందులో అందరం కూడా ఉన్నాం, అందరం పాల్గొన్నాం. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, అన్ని పార్టీలు ఉద్యమం చేసే దశగా దిశగా మార్చిన నాయకులు మీరంతా, మీరందరినీ అభినందించాలి. ఎందుకంటే నవంబర్ రెండు వేల ఇరవై మూడులో వచ్చే పరిస్థితి నాటికి కాంగ్రెస్ పాల్వంచలో కానీ కొత్తగూడెం నియోజకవర్గంలో శూన్యం చేయాలని చెప్పి జరిగిన కుట్రలో కూడా తన పట్టు విడవకుండా నిలబడ్డ వ్యక్తి నాగ సీతారాములు. కూనంనేని గారికి టికెట్ రాగానే మొట్టమొదటి ఆయన బండెక్కి, ఆయన యొక్క ఆ యొక్క వాహనం ఎక్కి ఎమ్మటి సార్కి కూనంనేని గారికి మద్దతుగా నిలబడి కొత్తగూడెం నుంచి నియోజకవర్గం మొత్తం తిరిగి ఎట్లాంటి ఊపు తెచ్చారు అంటే ఆటోమేటిక్గా రోజుకి నలుగురు వంద మంది, రెండు వందలు, మూడు వందలు కాంగ్రెస్ పార్టీలో చేరి కూనంనేనికి ఎనలేని గతంలో లేని మెజార్టీ ఇరవై ఆరు వేలు తీసుకొచ్చి గెలిపించిన దాంట్లో ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి అన్న నాగ సీతారాములు.
టైము ఎక్కువైందండి, టైం లేదు. రెండు గంటల నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాము. ప్లీజ్ మీ సీట్లో మీరు ఆసీనం అవుతే మా వారు మిమ్మల్ని మంచి మనసుతో సన్మానిస్తారు. ప్లీజ్ అన్న, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలి. ప్లీజ్ welcome, స్వాగతం సుస్వాగతం టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగ సీతారామన్ అన్న గారికి. ప్లీజ్ ఇక్కడ అందరూ సమాన సమానత్వం పాటిస్తున్నాం కాబట్టి మీ ఒక్కరికే గౌరవ ముఖ్య అతిథిగా సన్మానం గ్రహించి కదా.
అందరూ పెద్ద మనసుతో ముందు క్షమించమని కోరుకుంటున్నాను లేట్ అయినందుకు. భట్టి గారి జన్మదిన సందర్భంగా రెండు ప్రోగ్రాములు అటెండ్ అయ్యేది ఒక ఆరు ప్రోగ్రాములు అటెండ్ కావాల్సి వచ్చింది, అందుకనే లేట్ అయింది. మీరందరూ కూడా పెద్ద మనసుతో.
అందరూ క్లాప్స్ కొట్టాలి. ప్లీజ్ ప్లీజ్ కానీ అన్న, మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, మన సన్మాన గ్రహీత కూడా మాట్లాడాలి. కాపర్తి వెంకటాచార్య గారిని ఒక రెండు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఉత్సాహవంతుడు యువకుడు, మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు, రషీదు, తర్వాత విజయ్, ఈనాటి సన్మాన గ్రహీత నాగా సీతారాములన్న ఈనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కార్యదర్శిగా నియమితులై ఈనాడు మైనార్టీ ఆఫీసులో సన్మానం చేసుకోవడం మనందరం అదృష్టంగా భావిస్తున్నాం.
అందరూ పిలవంగానే వచ్చారు. ఒక కార్యకర్తగా అకుంఠ దీక్షతోటి కాంగ్రెస్ పార్టీని కొలాప్స్ అయ్యే టైంలో కూడా ఆ పార్టీని పట్టుకొని ఉన్న నా ఆత్మీయ మిత్రుడు నాగసీతారాములు అన్నకి ప్రదేశ్ కాంగ్రెస్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కార్యదర్శిగా ఇవ్వడం నాకు చాలా ఉత్సాహంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇంకొక కొంత చిన్న బాధ కూడా ఉన్నది. ఆయన స్థాయికి ఇంకొంత పెద్ద పదవి రావాలనే ఒక ఆలోచన ఉండే, సరే పార్టీ పరిస్థితులను బట్టి ఆయన కూడా ఎక్కడ కూడా వివాదాస్పద వ్యక్తి కాదు, అందరితో మృదు సదా స్వభావి, అందరితో మంచిగా ఉంటాడు, స్నేహశీలి. ప్రతి వాడికి ఆపద ఉండే ఆపద ఉంది అంటే ఫోన్ చేస్తే వచ్చి ఆ సమస్యలో ఆయన వంతు సహకారం చేసే గొప్ప మనసున్నోడు. బీసీలలో ఒక ఉత్తమ నాయకుడు నాకు కనబడ్డది. ఎందుకంటే ఒకానొక సందర్భంలో ఇంత
శ్రీ గౌరవనీయులు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి నియమితు నియమితులైన శ్రీ నాగ సీతారాములు గారికి పాల్వంచ తెలంగాణ ఉద్యమకారుల తరపున ఉద్యమాభివందనం, శుభాభివందనం తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈనాడు రాజకీయాల్లో చూస్తూ ఉంటే రాజకీయ విలువలు పడిపోతూ ఉన్నాయి, బంధాలు పడిపోతూ ఉన్నాయి, స్నేహాలు వదిలి స్నేహ స్నేహాలు వీడిపోతూ ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయి స్వార్థంతో సమాజం పూర్తిగా నిండిపోయింది. మరి దానికి విరుద్ధంగా కొంతమంది రాజకీయ ముసుగులో ఖద్దరు చాటున.
అన్న, ఒక్క నిమిషం, మీరు మీ అమూల్యమైన సందేశాన్ని.
ఒకటే నిమిషం, వీలుంటే యాభై తొమ్మిది సెకండ్లే. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రధాన భూమికగా తీసుకొని నిర్వహిస్తున్నటువంటి మా మిత్రుడు సయ్యద్ రషీద్ గారు. రషీద్ గారి గురించి ముందుగా మనం మాట్లాడుకోవాలి.
ఒక ధైర్యవంతుడు, ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనేం చేయగలుగుతా అని తనని తానే ప్రశ్నించుకొని ముందుండేటువంటి వ్యక్తి.
మన కాంగ్రెస్ పార్టీ అంటేనే గతంలో వెంగళరావు గారు మంచి మనసుతో ఇక పాల్వంచ కేపీఎస్ని కట్టడం జరిగింది. అలాగనే స్పాంజి ఐరన్, ఏపీ స్టీలు ఇవన్నీ కూడా మూతపడిపోయాను. ఎందుకంటే ఇది స్పాంజి ఐరన్, ఏపీ స్టీల్ ఇటు ఎనిమిది వందల మెగావాట్లు పాల్వంచ పట్టణానికి శాంక్షన్ చేసుకుంటే నిరుద్యోగ నిరుద్యోగ యువతి యువకులు కూడా లైఫ్ కలిగించిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఇందాక మన మనోడు చెప్పాడు, రవి చెప్పాడు, మరో పాలమూరు అవుతుందన్నారు. అది వాస్తవం. ఆ పాలమూరుకి మన పాల్వంచకి ఆ గతి రావద్దు. ఎందుకంటే ఇప్పుడు పిసిసి ప్రధాన కార్యదర్శిగా నీకు పార్టీలో ఒక మంచి పదవి ఉంది, నీ మాటకి విలువ ఉంటుంది. మనకందరికీ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరి సహకారంతో మీరు మీ పట్టుదలతో పాల కష్టకాలు కూడా అవతరిస్తూ ఈ స్థాయికి వచ్చిన నాగేశ్వరరావుకి నా యొక్క రెండు మాటలు. అన్న, పాల్వంచ పట్టణం గతంలో అందరూ అందరూ ఒక రకంగా మాట్లాడారు, నాదొక స్టైల్లో ఉంది, ఏమనుకోవద్దు, కానీ బాధతో మాట్లాడుతున్నా. ఆ బాధను తీర్చాల్సిన బాధ్యత కూడా మీకే ఉంది. ఎందుకంటే మేము నా ఇల్లు పక్కనే పుల్లెలగూడెం. ఈ పుల్లెలగూడెం చిన్నప్పటి నుంచి చూసుకుంటూ ఈ పాల్వంచ పట్టణాన్ని, ఈ అభివృద్ధిని చూసుకుంటూ ఇప్పటికి అరవై ఐదు సంవత్సరాలు జీవించిన వాడిని. ఈనాడు పాల్వంచ అంధాకారంలో ఉంది. దానికి కారణం గత పాలకులు. ఆ పాలకుల నుంచి ఇప్పుడు మనకి అధికారం వచ్చింది. ఇలా పాల్వంచలో ఎంతోమంది చదువుకొని ఉద్యోగాలు లేక, చదువుకొని ఎలాంటి పని లేక, చదువుకొని ఎన్నో రకాలుగా వ్యసనానికి బానిసలై ఉన్నారు. దానికి కారణం కూడా పాల్వంచ పట్టణంలో అన్ని రకాల అన్ని వసతులు కలబోసుకొని ఉన్న A station, B station, B station వల్ల ఇక్కడ పాల్వంచ నుంచి ప్రతి ఒక్కరు కూడా వలస వెళ్ళారు.